మత్తయి సువార్త బాగా జాగ్రత్తగా వినండి. 10:41.
ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకొనువాడు
ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్నవాడు ఆగండి.
ప్రవక్త ఫలము పొందును.
ప్రవక్త అని అందరు భూమి మీద ఎవరంటే అందరు ప్రవక్తలే. అర్థమైందా? అయితే దేవుడు నిర్ణయించిన ప్రవక్త ఉన్నప్పుడు, అర్థమైందా? ఇప్పుడు దేవుడు నిర్ణయించాడు కాబట్టి నేను నిలబడ్డా. మీరు ప్రవక్తలే, మీరు కూడా ప్రవక్త. అయితే దేవుడు నిర్ణయించిన ఒక ప్రవక్త ఉంటాడు. ప్రవక్త అని ప్రవక్త నాకెళ్ళి చూడ, ప్రవక్తను చేర్చుకునివాడు ప్రవక్త ఫలము. ఈ జ్ఞానం కనుక నీకుంటే ఏం చేస్తావు? Very good, very good, very good. ఏదోటి ఉప్పు కారం లేని సాంబారు బాంబారు ఏదో పెట్టి, అవసరమైతే బాత్రూమ్ జగ్గుతో నీళ్లు పోసి కడుక్కోరా అన్న. అర్థమైందా? ఇప్పుడు ఫలము నువ్వు కావాలంటే ఎవరిని చేర్చుకోవాలా? మీరు కూడా ఎవరు? మీరు ప్రవక్తలే, కానీ దేవుడు నిర్ణయించిన ప్రవక్తను ఎప్పుడైతే చేర్చుకుంటారో ఏ ఫలం పొందుకుంటారు? ఇప్పుడు ఈ జ్ఞానం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? రవయ్యా యేసయ్యా మా ఇంటికి అంటారు లేదా? పాస్టర్ గారు రండి సార్ వెళ్దాం మా ఇంటికి, ఆమెను చెప్పగల పని మా ఇంటికి అంటారు. బాయ్ అంటున్నారు, బాయ్ it's okay, bye pastor గారు. అర్థమవుతుందా? కొంతమంది ఇల్లు ఏడో కూడా నాకు తెలియదు మన చర్చిలో. ఎట్ట తెలుసు? చూపిరుగా, పోనీట్లేదుగా. వాళ్ళ ఇంటికి పోడు, డైరెక్ట్ అడుగుపోతాడు తారునాక. ఏడ పోవాలా? ఏడ ఆయన ఎప్పుడు ఎక్కడ దాకా ఉంటాడో తెలియదు. చూడండి, బాగా వినండి ఇక్కడ చూడండి. ఇప్పుడు ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలం పొందును. ఇప్పుడు నువ్వు ఫలం పొందుకోవాలంటే ఏం చేయాలా? మీరు ప్రవక్తలే, దేవుడు నిర్ణయించిన ప్రవక్తను చేర్చుకుంటే ఫలం వస్తుంది. ఈ జ్ఞానం నీకు ఎక్కాలా వద్దా? మోషే ద్వారా దేవుడు పంపించి విడుదలిచ్చాడు. అయితే వాళ్ళకున్న బాధలు, కష్టాలు, సమస్యలు బట్టి వాళ్ళు దేవుని మాట వినరైతిరి. విన్నారు. దానికి ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టాలా వద్దా? పెట్టాలా వద్దా? ఏదైనా ప్రార్థన ద్వారానే అద్భుతం జరిగింది. ఫస్ట్ ఎవరిని పెట్టాలా? Put God first. ఎప్పుడైతే దేవుడు ముందు పెడతామో అప్పుడే అద్భుతాలు జరుగుతాయి. అన్యులతో అలా ఉంటుందా? వాడికి నచ్చిందంతే గుడిపుడి ఒక గొర్రె ఎటు తిరుగుతాడు. పాండి పాండి పాండి.
ఆయన చిత్తం లేకుండా వెంట్రుకు రాలిద్దా? ఇప్పుడు మీలో మార్పు వస్తుందా లేదా? వచ్చిందా వస్తుందా? ఇప్పుడు వచ్చిందంటే మరి చెయ్యి తగ మనం తగలా వద్దా? తగలలేదంటే ఏంది? ఎవరికైనా తగిలిందా? ఇప్పుడు మీకు తెలియని దాన్ని చెప్పడానికి ఎవరిని పెట్టాడు దేవుడు? దైవజనుడిని పెట్టాడు. ఇప్పుడు వినాలా వద్దా? వినాలా వద్దా? చూద్దాం ఇక్కడ. చదవండి. తర్వాత
ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకొనువాడు ప్రవక్త ఫలం పొందును. నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునివాడు
నీతిమంతుడని అందరు నీతిమంతులే, కానీ దేవుడు నిర్ణయించిన ఒక వ్యక్తి ఉన్నాడుగా, ఆ నీతిమంతుడిని చేర్చుకుంటేనే మీకేంటి ఫలం.
నీతిమంతుని ఫలము పొందును.
Very good. ఇప్పుడు ఈ జ్ఞానం ఉన్నవాళ్ళు ఏం చేస్తారు చెప్పాలా? బతిలాడుతున్నాడు ఒక ఆయన, వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళ ఇంట్లో ఏం లేవు, కొద్దిగే బియ్యం ఉన్నాయి, పప్పు పెట్టారు, చికెన్ ముక్కలు పెట్టి నేను తిన్నమ్మా అన్న, ఉన్నదే పెట్టారు. ఎంత సంతోషంగా ఉందంటే నాకే ఆశ్చర్యం వేసింది. చాలు, ఇన్ని సంవత్సరాలకి ఒక కుటుంబంకి బల్బు వెలిగింది అనుకున్నా. దేవునికి మహిమ కలుగునుగా. అవునా? ఇప్పుడు ఇంత మర్మంగా దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఏం చేయాలా? చెప్పాలా? దేవుడు నెక్స్ట్ ఎవరు? ఇక వేరే సొల్యూషనే లేనే లేదు బైబిల్ ప్రకారం. అన్ని రెఫరెన్సెస్ ఉన్నాయి ఈ రోజున. ఏదైతే అక్కడ జరిగిందో అదే ఆలోచిస్తా బస్సులో వస్తున్నా, ఇంటికి రాగానే నా భార్యలో నుంచి దేవుడు మాట్లాడాడు. రావటం రావటం కాఫీ ఇస్తా ఇస్తా నీ డైలాగ్ కొట్టింది. ఇక్కడికి రాగానే అన్ను కానీ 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 అంటుంది. మీరిద్దరు చదివితే లాభమేందమ్మా? నువ్వు రావాలి చదివితే రూతు లాభమేంది? జేమ్స్ గారు పింకో వీళ్ళు మీ వరకు ఇంకా రాని జనాల్ని వాళ్ళు కూడా తెలుసుకోవాలి వద్దా? అవునా కదా? చూద్దాం ఇక్కడ 1వ రాజులు 17వ అధ్యాయము 10 నుంచి 15 వరకు. 1వ రాజులు చూడండి, ఏదో పంది ముందు ముచ్చాయిటే కాదు. ఈ రోజున ప్రతి వర్డ్ నీ హృదయాంతరంగంలోకి వెళ్ళాలి. ఈ రోజునే నువ్వు, ఈ రోజున నేను అద్భుతం చూడాలి, నేను నమ్ముతున్నా అద్భుతం చూస్తా అని నువ్వు అనుకుంటే, ఆ విశ్వాసము, ఆ శ్రద్ధ, ఆసక్తిని కలిగి ఉంటే ఈ రోజే స్పాట్లో ఈ వాక్యం వింటున్నప్పుడే ఆ కృప నీ మీదకి ఎంటర్ అయిపోతుంది.
ఎప్పుడైతే నువ్వు అంగీకరిస్తావో, లోబడతావో, దానికి సాగిలు పడతావో, అగ్రి అవుతావో, ఆటోమేటిక్గా ఆయన కృపల హస్తము నిన్ను తాకబోతుంది. Next word.
అందుకతడు సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి
అందుకు అతడు లేచి చూడండి, ఏలియా అనే ప్రవక్తను పంపిస్తున్నాడు. ఎక్కడికి? సారేపతి అనే ఊరికి. అక్కడ ఒక బీద విధవరాలు కట్టెలేరుకుంటారు. బీద విధవరాలు కట్టెలేరుకుంటుంది.
ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో
ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొని.
కొంచెము నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడు ఆమెను మరలా పిలిచి నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను.
ఇది చూడండి, ఇప్పుడు నేను కూడా సిగ్గులేనండి, మీ ఇళ్ళకి వచ్చినప్పుడే అమ్మాయి నీళ్ళు కొన్ని కాఫీ తెమ్మ అంట. ఎందుకు? ఈ జ్ఞానం నాకుంది కాబట్టి. ఈ జ్ఞానం అమ్మ ఏం చేశారు అంటే వంటగదిలోకి వెళ్తా, ఏం పెట్టాం కొద్దిగా తింటా. అర్థమైందా? ఈ జ్ఞానం కలిపి సిగ్గు తప్పి అడుగుతా, ఎందుకు? వాళ్ళకి బ్లెస్సింగ్ రావాలని. వింటున్నారా? అర్థమవుతుందా? మంచిలు తడంగా ఏ అది అదే చేత్తో కొద్దిగా తీసుకురా తింటా అంట. ఇప్పుడు ఈ సంగతి తెలిసినప్పుడు నువ్వు ఎలా ఉండాలా? ప్లేట్లో ఒకేసారి అన్నీ తెచ్చి పెడతావు. ఈ ప్లేట్ ఇక్కడ నీళ్ళు ఉన్నాయి, ఇక్కడ చక్రాలు ఉన్నాయి, ఇక్కడ అరుస్తుంది, ఇది తిను అది తాగు, మమ్మల్ని దీవించు. జ్ఞానం చెప్తున్నాడు, బాగా వినండి. మీకు ఈరోజు ఎందుకు సంఘాలు డిస్టర్బ్ అవుతున్నాయంటే భయంకరంగా వాక్య జ్ఞానం లేకపోవడం వల్ల. ఏం లేకపోవడం వల్ల? కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు దేవుని సన్నిధిలో ఉన్నా, కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు వాక్యం విన్నా, కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు ప్రార్థన చేసినా, కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు ఆరాధించినా ఏ ఎదుగు బొదుగు ఉండదు వాళ్ళకి. కారణం ఏంటి? జ్ఞానం అనేది కొదువుగా ఉంది. వాక్య జ్ఞానం వాళ్ళలో లేకపోవటం వల్ల. కొంతమంది ఏం చేస్తారు? వింటారు. కొంతమంది సంఘంలో ఉండి వినరు. కొంతమంది సంఘంలో ఉండి విని విమర్శిస్తారు. ఇదో గ్యాంగి. ఏం చేస్తారు? ఒక మీటింగ్ పెట్టుకొని వెంటనే విమర్శిస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు? వింటారు, ఆచరణలో పెడతారు. కొంతమంది ఇది వినరు, కొంతమంది ఇది విని విమర్శిస్తూ ఉంటారు. కొంతమంది విని ఏం చేస్తారు? వెంటనే ఆచరణలో పెడతారు. ఏ గ్యాంగ్లో ఉండాలి ఇప్పుడు మనం? Very good, very good. చెప్పాలా? చెప్పట్లేదు, ఎందుకు కోపం వస్తుంది నాకు. వినండి, అందరు వినండి, ఎందుకంటే మీ అందరికి బ్లెస్సింగ్ ఉంది ఇక్కడ. మీ ఆశ ఇప్పుడు మీకు మర్మమే కదా. ఇప్పుడు డోర్ మూయబడింది, ఈ కీస్ ఎవరు ఇవ్వాలా? దేవుడు ఇవ్వాలా. దేవుడు ఎవరి ద్వారా పంపిస్తాడు? ఇప్పుడు ఆ కీస్ ఉన్నాయని ఎవరు చెప్తారు? ఇప్పుడు అది తీసుకొని నువ్వేం చేయాలి ఇప్పుడు బయటికి పోవాలంటే? Minimum knowledge, minimum knowledge. అర్థమవుతుందా? చూడండి, సారేపతికి వెళ్ళిపోయాడు, పేద విధవరాలు, ఆమె కట్టెలు ఏరుకుంటుంది. అమ్మ నీళ్ళు తీసుకురా అంటున్నాడు. వెళ్తుంటే అమ్మ అదే చేత్తో ఒక అప్పాన్ని తీసుకురా అంటున్నాడు. ఆమె ఏం చెప్తుందో చూద్దాం.
అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు
అందుకే ఆమె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టిలో పిండి కొద్దిగా ఉంది.
తొట్టిలో పట్టెడు పిండియు,
పట్టెడు అంటే చేతిలో పట్టుకునేంత పిండే ఉంది.
బుడ్డిలో కొంచెము నూనెయు,
బుడ్డిలో కొంచెం, దాన్ని ఏం చేయాలా? దాన్ని చపాతీ మీద ఏం వేస్తారు? నూనె వేస్తారు. కొంచెమే ఉంది.
నా యొద్దనున్నవే కాని అప్పం ఒకటైనను లేదు.
నా ఎద్దునున్నవే కానీ ఆ అప్పం ఒక్కటైనను లేదు.
లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకునేవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చి తిననెను.
మేము చావకముందు ఆ ఇంటికి పోయి అబ్బా అది తిని చచ్చిపోదామని సిద్ధపడ్డాము. అందుకోసం మరి మంట వేసుకోవాలి కదా, పెన్ను కింద ఏమి ఉండాలా? మరి రొట్టె కాలాలంటే ఉండాలా? మంట ఉండాలా. దానికోసం పుల్లలు ఏరుకోవడానికి వచ్చారు స్వామి. ఈ పట్టెడి పిండి తినేసి ఇద్దరము ఈరోజే ఆఖరిడే మేడే అనబోతున్నారు. అర్థమైందా? అన్ని ఫిక్స్ అయ్యి వచ్చింది. ఈ టైంలో దైవజనుడు ఏమంటున్నాడు? ఒక అప్పాన్ని తీసుకురానా.
అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము.
అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, చెప్పినట్లు.
చేయుము.
ఇప్పుడు ఆమె చెప్పినట్టు చెయ్యాలా వద్దా? ఎవరు చెప్పినట్టు? ఈ ప్రవక్తను ఎక్కడి నుంచి పంపించాడు? ఎవరు పంపించారు? ఎక్కడి నుంచి పంపించాడు? కెరీతు వాగు, అది ఎండిపోయింది. అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళు. ఏ దేవుడు కోటీశ్వరుల ఇళ్ళకి పంపించవచ్చుగా, ఎందుకు పంపించాడు బీద విధవరాలింటికి? ఆ లేని స్థితిలోకి వెళ్ళినప్పుడు అక్కడ తిని వాళ్ళని దీవించడానికి పంపించాడు. అర్థమవుతుందా?
అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము.
అయితే
భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు
భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉండే పిండి తక్కువ కాదు, బుడ్డెలో నూనె అయిపోదని.
ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని అయిపోదని ఇజ్రాయేలీల దేవుడనైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడనెను.
ఏం పెడితే ఆయనకి ఓ చిన్న రొట్టె ముక్క పెడితే నా కడుపు నింపు, ఆ చల్లటి నీళ్లు తాగుతా. ప్రవక్తని గిన్నెడు నీళ్ళు ఇచ్చిన వాడు ఆ ప్రవక్త ఫలము. చల్లటి నీళ్ళు అమ్మా తాగుతా, ఒక రొట్టె పెట్టు, దీని ఫలం దీందే, దీని ఫలము. వర్షము కురిసేంత వరకు, అంటే 7 సంవత్సరాల కరువులో అందరికీ కరువు ఉంటుంది, కానీ నీ ఇంట్లో పిండిలో ఏముంది? తొట్టిలో తక్కువ కాదు, బుడ్డిలో నూనె శుద్ధంగా ఎప్పుడంటే అప్పుడు స్పాట్లో ఇన్స్టెంట్గా ఎప్పుడంటే అప్పుడు చపాతి టకా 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 ఇట్లా పీసుకొని వేసేసుకో, నూనె చల్లుకో, శుద్ధంగా తినంటున్నాడు.
పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదు అయిపోదు.
ఎన్ని సంవత్సరాలు? 7 సంవత్సరాలు. ఎప్పుడు దేవుడు వర్షము కురిపించేంత వరకు ఆమె ఆమె కుటుంబ సభ్యులందరంట ఆ 7 సంవత్సరాల కరువులో సమృద్ధి కలిగి ఉన్నారంట. అంత కరువు ఉన్న ఆ ఇంట్లో మాత్రమే ఉంది. ఇప్పుడు సమృద్ధి ఇవ్వడానికి ఎవరిని పంపిస్తాడు దేవుడు? బా చాలు, దేవునికి మహిమ కలుగును. అక్కడ బానిస బ్రతుకులో ఉన్నటువంటి ఇజ్రాయేల్ ప్రజల్ని విడిపించడానికి వాళ్ళ శ్రమల్లో నుంచి ఎవరిని పంపిస్తున్నాడు? దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం ఇక్కడ ఒక మాట, 2వ రాజులు 4వ అధ్యాయము 8 నుంచి 15. బాగా వినండి, రివర్స్ కావాకండి, అడ్డం తిరగబడి సైతాన్ని మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటుంది. చూడండి, బాగా వినండి.
ఒక దినమందు ఎలీషా షునేము పట్టణముకు పోగా
ఒక దినమందు ఎలీషా షునేము పట్టణముకు పోగా
అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని అతనిని బలవంతము చేసెను.
బలవంతం చేసింది ఎవరు? గనురాలైనటువంటి స్త్రీ, షునేమీరాలు భోజనానికి రమ్మంది.
కనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనం చేయుచూ వచ్చెను.
కనుక
కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును.
ఇప్పుడు భర్తతో ఏం చెప్తుంది ఏమా? అయ్యా, భక్తి గల దైవజనుడు వెళ్తున్నాడు మన ఇంటి ముందు, అటు ఇటు ఇటు మీటింగ్కి వెళ్తున్నప్పుడు ఇటు వెళ్తున్నాడు, మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు మన ఇంటి ముందు వెళ్తున్నాడు. ఆ దైవజనుడిని పిలిచి మనం ఒక రూమ్ వేసి చక్కగా ఒక టేబుల్ వేసి ఒక కొండ పెట్టి చక్కగా మనం ఇటు వెళ్తున్నప్పుడల్లా వచ్చి అంత రెస్ట్ తీసుకొని అంత భోజనం తిని మళ్ళీ పొద్దున్న వెళ్ళిపోతాడు అని భర్తను ఒప్పించి ఈమె ఏం చేస్తుందంటే రూమ్ ఒకటి వేపిస్తుంది. చివరికి ఫైనల్ ఏంటంటే ఆమె చేస్తున్నటువంటి చూద్దామా.
కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి,
ఓకే, అయిపోయింది. 13 వచ్చిన చదువునానా.
అతడు నీవు ఇంత శ్రద్ధ భక్తులు
అతడు ఇంత శ్రద్ధాభక్తులతో
మాయందు కనపరిచితివి,
మా యందు కనపరిచింది అమ్మా.
నీకు నేనేమి చేయవలెను?
అరే ఎంత అసలు నీ ట్రీట్మెంట్ ఎంత హైలైట్ అయిపోతుంది.
ఇంత శ్రద్ధ భయముతో భక్తితో నన్ను ట్రీట్ ఇస్తున్నావే, ఎంత చక్కటి ఆతిథ్యం ఇస్తున్నావు, అసలు నీకు నేను ఏం చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రితో మాట్లాడాలా అంటాడు. రాజుతో మాట్లాడాలా, లేకపోతే సైన్య డీజీపీతో మాట్లాడాలా?
రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నేను మాటలాడవలనని కోరుచున్నావా అని అడుగుమని గెహాజీకి ఆజ్ఞ ఇయ్యగా వాడు ఆ ప్రకారం ఆమెతో అనెను.
చూడండి, అయితే ఏమైందంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆమెకి పిల్లలు లేరన్న సంగతి గెహాజీకి తెలిసింది, అసిస్టెంట్కి. అప్పుడు ఎలీషా ప్రవక్తతో చెప్తాడు. ఎలీషా ప్రవక్తకి వెళ్ళి, అయ్యగారు గురువుగారు, వాళ్ళకి పిల్లలు లేరయ్యా, ముసలి ప్రాయం కలిగినటువంటి భర్త, వాళ్ళకి పిల్లలు లేరు అన్నప్పుడు ఎలీషా ప్రవక్త, అమ్మ వచ్చే ఈనాటికి, వచ్చే ఈ రోజుకి నీ గర్భఫలము మరొక మగపిల్లోని కంటావని చెప్పి ప్రవచిస్తాడు. అంటే ఈ ప్రవక్త ద్వారా ఏమైంది? ఆమెకి గొడ్రాలతనం పోయింది. దేవునికి మహిమ కలుగునుగా. అర్థమవుతుందా? ఒకటి మోషే ద్వారా బానిస బ్రతుకులో ఉన్నటువంటి వ్యక్తులందరూ బయటకు వచ్చారు. ఏలియా ప్రవక్త ద్వారా కరువులో ఉన్నటువంటి ఆ స్త్రీ ఆ 7 సంవత్సరాల కరువులో కూడా సమృద్ధి కలిగి ఉంది. ఇక్కడ గర్భఫలము లేనటువంటి షూనేమీయురాలు ఎలీషా ప్రవక్తను పంపించి దేవాది దేవుడు ఆమె గర్భం తెరుస్తున్నాడు. సేవకుని మాట రూఢిపరచు దేవుడు. సేవకుని మాట రూఢిపరచు దేవుడు.